Hi, hello, welcome back to my channel Akarsh and Mee talks. It's me Kumari. Daily వ్లాగ్స్లోకి చేస్తే ఇక మార్నింగ్ మార్నింగ్ మా పైన అంటే చాలా పిట్టలు వస్తూనే ఉంటాయి. వాటి కోసం కొంచెం మేత వేయడానికి పైకి వెళ్ళాను. ఇక్కడ చాలా అంటే చాలా పిట్టలు వస్తాయి. అవి వచ్చి ఆ వాటి మీద నిలబడి తింటుంటే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. వాటికి ఇలా రోజు కొంచెం వేస్తే, ఏదో మనకున్న దాంట్లో కొంచెం వేస్తే వాటికి కూడా ఆహారం అనేది దొరుకుతుంది అన్న ఒపీనియన్తో నేను కొంచెం వాటి పైకి వెళ్ళి వాటికి కొంచెం మేత అనేది వేస్తాను. ఇంకా కిందకి వచ్చేసాను. ఇంకా నా డే లైఫ్లో అందరి ఆడవాళ్ళకి ఉండాల్సిందే కదా. ఇంకా నా డే లైఫ్ అనేది నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా రాగానే నిన్న తెప్పించిన ఇడ్లీ పిండి ఉంటే దాన్ని కట్ చేసి ఒక బౌల్లో పోసుకున్నాను. ఇంకా మా ఆకర్ష్ గాడికి టైం అయిపోయింది, టిఫిన్ టైము. వాడు ఆకలని ఏడుస్తాడేమో అని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా చేస్తున్నాను నేను. ఆ పిండిలో కొంచెం సాల్ట్ కలుపుకుంటున్నాను. తర్వాత ఆ సాల్ట్ అంతా కరిగే వరకు ఫుల్గా దాన్ని గట్టితో తిప్పుకున్నాను సాల్ట్ కరిగే వరకు. సాల్ట్ కరిగాక దాని పొజిషన్ ఎలా అంటే దాని స్ట్రక్చర్ ఎలా ఉందో ఒకసారి చూసుకుంటున్నాను ఇడ్లీ వేసుకోవడానికి. లేకపోతే కొన్ని వాటర్ కలుపుకోవాల్సిందే కదా, మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా నేను ఇడ్లీ వేసుకోవడానికి అని చెప్పి ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. దాంట్లో కొన్ని వాటర్ పట్టుకుంటున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకున్నాక మా ఆకర్ష్ అమ్మ అమ్మ అనడం మొదలుపెట్టాడు. ఇది ఇడ్లీ పాత్ర చూసి, అంటే వాడు ఫుడ్ అని వాడికి అర్థమైపోయినట్టుంది. ఇంకా అమ్మ అంటూ మొదలుపెట్టాడు. ఫుడ్ ఇడ్లీ వేసేసి తర్వాత ఇంకా వాడికి ఇద్దాంలే అని అనుకున్నాను. ఇడ్లీ వేస్తున్నాను. వేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేశాను. ఇడ్లీ ఉడుకుతూ ఉంటుందిలే, తర్వాత మిగతా పనులు చూసుకోవచ్చు. హౌస్ క్లీనింగ్ ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే కదా. ఇంక ఫస్ట్ అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను. తర్వాత వాటర్ అయితే పెడదామని చెప్పి ఆకర్ష్ గడికి వేడి నీళ్ళు కాయడానికి వాటర్ పెడుతున్నాను. వాటర్ పెట్టేశాక ఇంక ఈరోజు మేము బయటకు వెళ్దాం అనుకోకుండా బయటకు వెళ్ళి ప్లాన్ తగిలింది. ఎక్కడికంటే పాలకొల్లు సాయిబాబా గుడికి వెళ్దామని అనుకున్నాము. పాలకొల్లు సాయిబాబా గుడికి మొక్కు ఉంది, ఎప్పుడో వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇప్పుడు అక్కడికే వెళ్ళడానికి ఇంకా ఫాస్ట్గా వంట చేయాలి మా హస్బెండ్కి మా తమ్ముడికి. ఇంకా వంట ప్రిపేర్ చేద్దామని చెప్పి బియ్యం అయితే కింద నుంచి తీసి పోసుకుంటున్నాను. వంట ప్రిపేర్ చేయాలంటే ముందు బియ్యం కడిగి పెట్టుకుని తర్వాత కర్రీ అవన్నీ వండుదామని చెప్పి ముందు బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నాను. ఈ లోపల మా ఆకర్ష్ ఆడు ఆడుకుంటూ ఉన్నాడు కింద. వాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి వాడిని కనిపెట్టుకుంటూ పని చేసుకుంటూ ఉన్నాను. ఒకరితో లైఫ్ అంటే కష్టమే, అటు బేబీని చూసుకుంటూ ఇంట్లో పని చూసుకుంటూ అన్నీ చేయాలంటే కష్టమే, కానీ తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు అన్నీ భరిస్తూ ఉండాలి. ఇప్పుడు నేనైతే బియ్యం కడిగి పెట్టుకుందామని చెప్పి అన్నం పాత్ర తోముతున్నాను బియ్యం కడిగి పెట్టుకోవడానికని.
ఇక అన్నీ మెల్లమెల్లగా ఇంకా అలా చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఆకర్ష్ గడికి టిఫిన్ పెట్టాలి. వాడికి టిఫిన్ పెట్టాలంటే సగం టైం అక్కడే వేస్ట్ అయిపోతుంది. ఇంకా అన్నం తినడు, టిఫిన్ తినడు సరిగ్గా. ఇంకా అన్ను చూస్తా ఇంకా టిఫిన్ పెట్టుకుంటా అన్నం పెట్టుకుంటే ఇంకా టైం అంతా ఆడి దగ్గరే వేస్ట్ అయిపోతుంది. రైస్ అనేది దాని మీద కడిగి పెట్టేశాను, గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకుని. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి, ఇంకా ఆకర్ష్ ఇంకా ఏం చేస్తే ఏడుస్తూ ఉన్నాడు. వాడికి ఆకలేసేస్తుంది. టిఫిన్ ఏమో ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, ప్రిపేర్ అవుతూ ఉంది. వాడేమో అమ్మ పెట్టు పెట్టు అని చెప్పి తను గిన్నె చూపేస్తూ ఉన్నాడు. అదేమో ఇంకా ప్రిపేర్ అవ్వాలి. వాడికి వేద్దామన్నా సరే చాలా వేడిగా ఉంటుంది, వాడు పట్టేసుకుంటాడేమో అని అదొక భయం. ఇంక సరే ఇంక వేద్దామని చెప్పి అనుకుని ఇంకా నెక్స్ట్ కర్రీ కోసం ఇంకా బంగాళదుంపలు పొటాటో కర్రీ చేద్దామని ఈరోజు డిసైడ్ అయ్యాను. డిసైడ్ అవి ఇంకా పొటాటోస్ అక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఆకర్ష్కి టిఫిన్ కోసం ఇడ్లీ తీసుకుని అందులో వాడికి కారపొడి అంటే ఇష్టం. కారపొడి అంటే కరివేపాకు పొడి అనమాట. వాడికి బ్లడ్ లేదని చెప్పి డాక్టర్ కరివేపాకు పొడి ప్రిఫర్ చేశారు. ఇంకా వాడికి నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇడ్లీలో నెయ్యి వేస్తే బాగుంటుంది, అన్నీ పిల్లలకు కూడా బలం అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇడ్లీలో నెయ్యి వేసుకున్నాను. ఇంక కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం బాణీలో ఆనియన్స్ కోసేసుకుని అందులో పెట్టేసుకుని ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ లోపల కర్రీ అవుతూ ఉంటుంది, రైస్ అవుతుంది. ఇంకా ఆకర్ష్కి టిఫిన్ తినిపించాలి. ఇంక టిఫిన్ తినిపిస్తే వాడికి గ్లాస్లో వాటర్ వేస్తే వాడు స్పూన్తో తాగుతూ దాన్ని మర్చిపోయి టిఫిన్ తింటున్నాడన్న విషయం మర్చిపోయి టిఫిన్ పెట్టాలి, లేకపోతే వాడు టిఫిన్ తినడు. ఇంకా అలాగే మారం చేస్తూ ఉంటాడు. అలాగే ఇంకా పెట్టాలి తప్పదు కదా, ఏదో రకంగా ఫుడ్ తినిపించాలని వాడికి ఇంకా వాటర్ ఇచ్చేస్తాను. ఆకర్ష్కి నైట్ అంటే చలిదన్నం పెడతారు కదా, కొంతమంది నైట్ నానబెట్టేసి మార్నింగ్ పెడతారు. నేను అలా చేయను. మార్నింగ్ రైస్ వండేసాక అందులో మిల్క్ వేసి నానబెట్టి సాయంత్రం 5 ఆ టైంలో నేను తినిపిస్తూ ఉంటాను రైస్. ఎందుకంటే ఒక్కొక్కసారి నేను రైస్ నైట్ వండను, మార్నింగే ఇంకా వండుతాను కాబట్టి ఇంకా అలా ప్రిపేర్ చేస్తాను. ఇంక నా కోసం కొంచెం దోశల పిండి ఉంది, అందుకు నా కోసం ఇంకా దోశలు వేసుకుందామని చెప్పి అనుకున్నాను. దోశలు వేసుకుంటున్నాను. టిఫిన్ అయితే రెడీ అయిపోయాక ఇంకా తిందాంలే అని అనుకున్నట్టుగా ఉన్నాను. ముందు బాబుకి అయితే టిఫిన్ అయితే పెట్టేయాలి కదా, ఇంకా బాబుకి టిఫిన్ పెట్టేశాను. ఇంకా నేను దోశలు తీసుకుంటున్నాను. వాడు నాకు కూడా దోశ కావాలి కావాలని చెప్పి పక్కన నుంచి అడుగుతున్నాను. ఈ లోపల దోశలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. దోశ ఆకర్ష్ చేసిన ఇడ్లీ కూడా తింటున్నాను. ఇక్కడ పొటాటో కర్రీ అయితే ఇంకా అయిపోయింది. వంట పని పూర్తిగా పూర్తి అయిపోయింది. నెక్స్ట్ ఆకాష్ గడికి స్నానం చేపించేసి వాడు ఆడుకుంటున్నాడు. ఇంకా అలా బ్లాక్స్ అన్నీ తీసుకుని పెట్టుకుంటూ ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు. ఆ బ్లాక్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడతాడనమాట. ఒక్కొక్కటి పెట్టి లేకపోతే ఆ పక్కన ఉన్న బాక్స్లో వేస్తాడు. ఇంకా రింగ్స్ కూడా వేస్తూనే ఉంటాడు. ఏదో ఒక ఆట అనమాట. ఇంకా నాకు బాహుబలి సినిమాలో అనుష్క పుల్లలు ఏరుకున్నట్టు నేను ఈ పడేసిన బొమ్మలన్నీ ఏరుకోవాల్సి వస్తుంది రోజుకి 3-4 టైమ్స్. నాకు ఇదే పని. ఇంకా ఆడు పాడేస్తూ ఉంటాడు, నేను ఏరుకుంటూ ఉంటాను. ఇంకా ఆడు పడుకున్నప్పుడు కూడా వాడు సరే పెట్టేసుకుందాం కదా అని అనుకుంటాను. ఇంక లెగిసి మళ్ళీ తీసి ఆ బొమ్మలన్నీ కూడా ఇంకా అలాగే పడేస్తాడు. పడేసి పోన్లే ఆడుకుంటున్నాడు కదా అని చెప్పి ఇంకా అలా వదిలేద్దామంటే ఎవరన్నా వస్తే హౌస్ క్లీన్ చేయదా అని చెప్పి చిరాగ్గా అనుకుంటారని ఇంకా అలా నేను ఎందుకు బొమ్మలు తీసేసావని చెప్పేసి అన్నానని చెప్పి అలా పైకి చూస్తున్నాడు నా వంక కోపంగా. ఆ బ్లాక్స్ పెట్టొచ్చు కదా, పెట్టడు, దాంట్లో వేసుకుంటాడు, మళ్ళీ కింద పాడేస్తాడు. ఇంక అలాగే ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మేము బాబా గుడికి అనేది వెళ్ళిపోయాము. బాబాని దర్శించుకున్నాము. దర్శనం చేసుకుని చాలా పీస్ఫుల్గా ఈరోజు దర్శనం అయితే అయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడి నుంచి మేము పార్క్ అయితే ఆకర్షణ తీసుకుని వెళ్ళాము. ఆకర్ష్కి పార్క్ అంటే చాలా ఇష్టము. మా ఇంటి దగ్గర వీరమ్మ చెరువు అని పార్క్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్తాడు. బట్ ఇది నరసాపురం. అనుకోని ప్రయాణంలో సరదాగా కాసేపు అలా తిరిగి వచ్చాము. నరసాపురం వెళ్ళే ప్లానింగ్ అయితే లేదు, కాకపోతే వెళ్దాము ఇంకా పార్క్కి వెళ్దాము అని అన్నారు. ఇంక అందుకే ఇంకా పార్క్ ఆకర్షణ తీసుకుని వెళ్ళాము. ఆడైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా అలా తిప్పుతూ ఉంటున్నారు వాళ్ళ తాతయ్య నానమ్మ. వాడు కూడా ఇంకా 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 అని చెప్పి అన్నీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది.